నెక్స్ట్ ఐటమ్ అండి, స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్. సో నార్మల్గా దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. మీరు ఇన్స్టాలో కూడా చెక్ చేసుకోండి, sixteen fifty rupees half పట్టు అన్ పట్టు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్లో ఉంది. సో డిఫరెంట్ ప్యాటర్న్, మనకి ప్యాటర్న్ కూడా ఇదంతా మనకి celebrity look, celebrity look sari. So ఈ విధంగా బార్డర్ కూడా చూడండి, బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇక్కడ ఉంది కదా, సో కింద కూడా మనకి అదే విధంగా బార్డర్. ఓకే, ఈ విధంగా మ్యాంగో డిజైన్ రన్ అయింది. చాలా super item, celebrity look item ఇది. ఆఫర్లో వస్తుంది, చెక్ చేయండి. మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. ఓవరాల్ శారీ లుక్ స్పెషల్ ఆఫర్లో ఉందండి, celebrity look item. And soft ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదంతా మనకి శారీలో కూడా జరీ వీవింగ్ అనిపిస్తుంది కదా, జరీ వీవింగ్ అయితే ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సో గుచ్చుకోవడం అలాంటిది ఏదీ లేదు శారీలో. యానివర్సరీ స్పెషల్గా స్పెషల్ ఐటమ్, స్పెషల్ ఆఫర్. మనకి పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. కింద మనకి పళ్ళు పార్ట్ చాలా గ్రాండ్గా ఇచ్చారు. సో ఈ విధంగా చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎల్లుండి అయిపోతే రేపటి వరకే, రేపు నైట్ వరకే ఈ ఆఫర్స్ రన్ అవుతాయి.